ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రజల ఆరాధ్య దైవం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా లివిరిలో గల గోపీనాథ్ ఆలయంలో దొంగలు పడ్డారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన రాధాకృష్ణ ఆలయంలో స్వామి అమ్మవార్లకు అలంకరించిన బంగారం, వెండి ఆభరణాలు దుండగులు ఎత్తుకుపోయారు. ఈ సంఘటన ఆ ప్రాంతంలో తీవ్ర కలకలం రేపింది. ఎంతగానో ఆరాధించే స్వామివారి సన్నిధిలో దొంగలు తాళాలు పగలగొట్టి రాధాకృష్ణ మూల విరాట్లకు అమర్చిన ముక్కుపుడకలు, వెండితో ముస్తాబైన ఆభరణాలన్నీ దొంగలు చోరీకి పాల్పడ్డారు. పవిత్ర వంశధార నదీ తీరాన గల లివిరి గోపినాథ్ దేవాలయాన్ని ప్రతిరోజులాగానే వేకువజామున ఆలయంలో నిత్య పూజలు నిర్వహించేందుకు ఆలయ అర్చకుడు గోపీనాథ్ చౌదరి వెళ్ళగా అంతా చీకటిమయంగా ఉంది. దీంతో అనుమానం కలిగి మరింత టెన్షన్తో ప్రధాన ద్వారం వద్ద వెళ్లి చూసేసరికి తాళాలు పగలగొట్టి ఉన్నాయి. దీంతో ఆందోళనకు గురైన అర్చకుడు గ్రామ ఆలయ కమిటీకి సమాచారం అందజేశారు. ఒకరికొకరు సమాచారం అందజేసుకుని క్షణాల్లో ఊరు ఊరంతా చేరుకున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా బత్తిలి పోలీసులకు సమాచారం అందించారు. ఎస్ఐ చిరంజీవి సంబంధించిన సిబ్బందితో అక్కడకు చేరుకున్నారు. సీసీ కెమెరాలకు సంబంధించిన హార్డ్ డిస్క్ పట్టుకోవడమే కాకుండా అందుకు సంబంధించిన వైర్లు కత్తిరించడంతో ఫుటేజ్ లభ్యం కాలేదు. దీనిపై పాలకొండ డీఎస్పీ రాంబాబు అక్కడకు చేరుకున్నారు. క్లూస్ టీం రంగంలో దిగడంతో వారు సైతం ఆధారాలు సేకరించారు. డీఎస్పీ రాంబాబు స్థానికులను దేవాలయానికి సంబంధించిన సమాచారం అడిగి తెలుసుకున్నారు. రాధాకృష్ణుడి మూల విరాట్లకు సంబంధించిన బంగారు ఆభరణాలు, వెండి వస్తువులను దుండగులు అపహరించారు. స్వామి అమ్మవార్ల ముక్కుకు అమర్చిన అరతులం బంగారు ఆభరణాలు, యాభై ఆరు తులాల వెండి ఆభరణాలు, పదిహేను వేల రూపాయలు నగదు దొంగలు ఎత్తుకుపోయారని ఆలయ అర్చకులు గోపీనాథ్, ఆలయ కమిటీ పోలీసులకు సమాచారం అందించారు. జరిగిన ఈ ఘటనపై భక్తులు కన్నీరు పెట్టుకున్నారు. ఈ చోరీ సమాచారం తెలుసుకుని బాధపడుతూ బామిని, కత్తంగి, బుదర, బొత్తవ ప్రాంతీయులు ఆలయానికి చేరుకున్నారు. వీరఘట్టం, పార్వతీపురం, సీతానగరం తదితర గ్రామాల్లో ఆలయాల్లో ఈ మధ్య కాలంలో చోరీ జరిగింది. ఆ దుండగులే పనేనని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేస్తామని డీఎస్పీ రాంబాబు తెలిపారు. నిందితులను త్వరలో పట్టుకుంటామన్నారు. ఆలయాల వద్ద సీసీ కెమెరాలున్నప్పటికీ గ్రామంలో ఎక్కడా లేవన్నారు. వీటిని స్థానికులు ఏర్పాటు చేసుకుంటే గ్రామంలో వేకువజామున వంశధార నదిలో స్నానాలు చేసేందుకు వెళ్లేటప్పుడు ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా సీసీ కెమెరాల ద్వారా దొంగలను పట్టుకోవచ్చని డీఎస్పీ రాంబాబు తెలిపారు. ఆలయం రోజురోజుకు అభివృద్ధి చెందడంతో పాటు ఒడిశా, ఆంధ్రలోని పలు ప్రాంతాలకు చెందిన భక్తులు ఎంతో విశ్వాసంతో దర్శనం కోసం వస్తున్నారు. ఈ తరుణంలో వంశధార నదిపై బొత్తవ నుంచి లివిరికి వంతెన కూడా ఒడిశా సర్కార్ మంజూరు చేసింది.
ఈ ఆనందోత్సవాల నేపథ్యంలో భక్తులకు దుండగులు తీవ్ర గాయపరిచేలా దొంగతనం చేయడంతో ఆ ప్రాంతీయులు జీర్ణించుకోలేకపోతున్నారు.